మత్తస్సు వార్త పద్నాలుగవ అధ్యాయము ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోదు యేసును గూర్చిన సమాచారము విని ఇతడు బాప్తీసమిచ్చు యోహాను అతడు మృతుల్లో నుండి లేచి ఉన్నాడు అందువల్లనే అద్భుతములు అతనియందు క్రియారూపకము లగుచున్నవని తన సేవకులతో చెప్పాను యాలేనగా నీవు నీ సోదరుడైన పిలుపు భార్యకు హేరోదియాను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా హేరోదు ఆమె నిమిత్తము యోహాను పట్టుకొని బంధించి చెరసాల్లో వేయించి ఉండేను అతడు ఇతన్ని చంపగోరాను కానీ జన సమూహము ఇతనిని ప్రవక్త అని ఎంచినందున వారికి భయపడెను అయితే హేరోదు జన్మదినోత్సవము వచ్చినప్పుడు హేరోదియా కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చదనని అతడు ప్రమాణపూర్వకముగా వాగ్దానము చేసెను అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై బాప్తీసం ఇచ్చే యోహాను తలను ఇక్కడ పళ్ళెములో పెట్టి ఇప్పించుమని అడిగాను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తమును ఇయ్య ఆజ్ఞాపించి బంట్రౌతును పంపి చరసాలలో యోహాను తల గొట్టించెను వాడతని తల పల్లెములో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చాను ఆమె తన తల్లి వద్దకు దాన్ని తీసుకొని వచ్చాను అంతట యోహాను శిష్యులు వచ్చి శవమును ఎత్తుకుని పోయి పాతిపెట్టి యేసునొద్దకు వచ్చి తెలియజేసిరి యేసు ఆ సంగతి విని దోని ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళాను జన సమూహములు ఆ సంగతి విని పట్నంలో నుండి కాలి నడకను ఆయన వెంట వెళ్ళిరి ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను సాయంకాలం అయినప్పుడు శిష్యులు ఆయన వద్దకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పటికే ప్రొద్దుపోయాను ఈ జనులు గ్రామంలోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కునకై వారిని పంపివేయమని చెప్పిరి యేసు వారు వెళ్ళనక్కరలేదు మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారు ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి అందుకైనా వాటిని నా యొద్దకు తిండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చాను శిష్యులు జనులకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన మొక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలను గాక తిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోనె ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతం చేశాను ఆయన జనసమూహములను జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను అప్పటికి ఆ దోణ దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడి చుండెను రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి వద్దకు వచ్చాను ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయం చేత కేకలు వేసిరి వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనిడి నేనే భయపడకుడని వారితో చెప్పగా పేతురు ప్రభువ నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ వద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను ఆయన రమ్మనగానే పేతురు దోని దిగి ఏసు నద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూసి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను వెంటనే ఏసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితీవని అతనితో చెప్పాను వారు దోణి ఎక్కినప్పుడు గాలి అనిగాను అంతటా దోనిలోనున్నవారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కిరి వారద్దరికి వెళ్ళి గన్నెసరేతు దేశమునకు వచ్చిరి అక్కడ జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశం అంతటికీ వర్తమానము పంపి రోగులనందరిని ఆయన యొద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి